ఇప్పుడు నా పొలమే ఉంది, నా పక్క ఉండే పొలం నా పేరు మీదకి వచ్చేసింది. ఓ 2 ఎకరాలు చిల్లరే నా పేరు మీదకి వచ్చేసింది ఆల్రెడీ. 6 ఎకరాలు నా పేరు మీదకి వచ్చింది. నేను రిజిస్టర్ చేసేయచ్చు. అసలు అడంగులు ఎక్కేసినాయి, 6 వారం ఉంది, నేను వెళ్ళి రిజిస్టర్ చేయొచ్చు, చేసేయచ్చు.
మీ పేరు మీద చేంజ్ చేసుకోవచ్చు.
నేను
ఈ రోజున రెవెన్యూ సదస్సులు అంటూ పెడుతూ ప్రతి అధికారి మీ ముందుకొచ్చి ఈ రోజున మీ సమస్యలు తెలుసుకోవడం
ఇక్కడ వస్తున్నారు అధికారులు, అర్జీలు తీసుకుంటున్నారండి, అర్జీలు తీసుకుంటున్నారు, సరి చేస్తానని చూస్తున్నారు.
ఇంత అవకతవకలు ప్రతి గ్రామంలో ఈ తరహా అవకతవకలు పెట్టుకుని నేను గొప్ప ప్రభుత్వం పరిపాలన చేశాను, నాకు సన్మానాలు చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం.
అదంతా తప్పండి. ఆయన అంతా ఇదంతా డూబండి, అసలు ఈ సర్వేనే డూబు. అసలు మాకు ఈ సర్వే వద్దండి, మళ్ళా
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో జరిగిన సర్వే వద్దు, ఆ సర్వేలు అసలు నిజాయితీగా జరగల.
అసలు మాకు వద్దు, మాకు ధరలా మాకు కొత్త సర్వే కావాల్సిందే, మళ్ళీ రీసర్వే పెట్టాల్సిందే. ఒక ఊళ్ళో ఒకటి 5-6 తప్పులతో సరిపోయింది.
అవును.
మా గ్రామం మొత్తం తప్పులే, ఉప్పులూరు గ్రామం. దాన్ని రీసర్వే పెడితేనే సెట్ అవుద్ది.